జై తెలంగాణ! మా మేడం తప్ప కేసీఆర్ గారి మద్దతుతో ఈసారి తప్పకుండా గెలిచేది మన సునీతమ్మ గారే. ఏమంటారు? జై తెలంగాణ, జై తెలంగాణ! ఖచ్చితంగా మళ్ళీ మార్పు రావాలి అంటే మన మేడం గెలాల్సిందే. ఈసారి మళ్ళీ మార్పు తేవాల్సిందే. మీరందరూ ఏమంటారు? ఓకేనా? జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ! కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు. విజయం, విజయం.
ఇక్కడ ఏమంటున్నారు అంటే మహిళలకి మేము మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, మీ ఇంట్లో వస్తున్నాయా?
మా ఇంట్లో కాదు, మా చుట్టుపక్కల కూడా ఎవ్వరికీ రావట్లేదు.
మరి వాళ్ళు ఏమంటున్నాం అంటే మేము ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాము, లక్ష ఓట్ల మెజారిటీ మాకు జూబ్లీహిల్స్ వస్తుంది అంటారుగా.
ఓట్లకి అడిగే ముందు ఎవరన్నా ఇదే చెప్తారు. కానీ మా మాగంటి గోపీనాథ్ గారు ఉన్నంత కాలం మహిళలకు పేదలకు చాలా మంచి చేశారు. ఇప్పుడు అన్నవి ఏవీ చెయ్యట్లేదు, ఒట్టి బూటకపు మాటలు మాత్రమే. అవన్నిటిలో మార్పు రావాలంటే, మళ్ళీ చైతన్యం రావాలంటే ఈసారి మా అమ్మ గెలవాల. మా అమ్మ గెలిచిందంటే మా మహిళలందరికీ కూడా చాలా మంచి జరుగుతుందని మాకు అందరికీ అనిపించే ఈ రోజు చాలా జెన్యున్ గా మేము ఈ ర్యాలీలో పాల్గొంటున్నాం.
సో ఒక విషయం చెప్పండి, మాగంటి గోపీనాథ్ వారి సతీమణి సునీతకు రాజకీయ అనుభవం లేదు, ఆ మహిళ అని అంటున్నారు.
ఒకప్పుడు ఇందిరాగాంధీ గారి గురించి కూడా ఇలాగే మాట్లాడారు. పెద్ద పెద్ద అంటే మహిళల నాయకత్వానికి ముందుకు రావాలని అంటే మా మేడం ముందుకు వస్తేనే, గెలిస్తేనే వీళ్ళకి కుక్క కాటికి చెప్పు దెబ్బ. తప్పకుండా మా మేడం గెలుస్తారు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మీరు ఎవరిని అడిగినా కేసీఆర్ గారి మాటే వస్తుంది తప్ప రేవంత్ రెడ్డి గారు వచ్చాక అన్ని అవ అవకతవకలే. రోడ్లు గుంటలు,
మీకు ఫ్రీ బస్ ఇచ్చింది కదా మంచిగా అత్తగారింటికి పోవడానికి, పుట్టింటికి పోవడానికి.
బస్సు వస్తే బస్సులో కూర్చున్నంత మాత్రాన పొట్ట నిండుతుందా? బస్సులో నిండు కూర్చుని జర్నీ చేసినంత మాత్రాన పొట్ట నిండదు కదా. పొట్ట నిండాలంటే కావాల్సిందేంటి? ఆర్థిక సాయం. ఆ ఆర్థిక సాయాన్ని మొదలెట్టిందే మా మాగంటి గోపీనాథ్ గారు, మా కేసీఆర్ గారు, మా తెలంగాణ ప్రభుత్వం. సో మాకు మార్పు కావాలి. మేమందరం తప్పకుండా మా మేడంని గెలిపించుకుంటాం. మా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాం, తప్పకుండా గెలుస్తారు.
గెలుస్తుందా మాగంటి గోపీనాథ్ సునీత?
ఆ డౌట్ ఏం లేదు. మేము ఆ డౌట్ తో ముందుకు అడిగేయలేదు. ఎప్పుడు కూడా ఏ డౌట్ తోని ముందుకు అడిగేయకూడదు. విజయం మాదే.
తులం బంగారం వస్తుందా మీకు? ఇంతకు
తులం బంగారం ఎవరిచ్చారు?
సీఎం రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు, మీరు చెప్పాలి.
కల్లోనా ఎల్లోనా? మాకైతే కల్లో కూడా రాలేదు.
మీటింగ్లు పెట్టి మేము ఉద్యోగాలు ఇచ్చినాము, తులం బంగారం ఇస్తున్నాం, ఇరవై ఐదు వందలు ఇస్తున్నాం ఆడబిడ్డలకని అంటారు.
ఉన్న ఉద్యోగాలు ఊడు ఊడుపు అయిపోయింది. ఉన్న ఉద్యోగాలకు ఒక దిక్కు మొక్కు లేదు. ఇక లేని ఉద్యోగాలు ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు? సో ఏదైనా కానీ ఈసారి మార్పు రావాల్సిందే. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీలో మా మేడం గెలవాల్సిందే. జై తెలంగాణ!
ముఖ్యంగా ఆడబిడ్డలను ఆడబిడ్డలను మోసం చేసిండు కాబట్టి ఆడబిడ్డల ఉసురు అనేది మంచిది కాదు. తెలంగాణ ఆడబిడ్డల ఉసురు తలిగి కాంగ్రెస్ పతనమైపోతా ఉన్నది. ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్యం కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తా అని చెప్పేసి ఆశ పెట్టి ఎగ్గొట్టిండు. మా ముసలి వాళ్ళకు రెండు వేలు ఉంటే ముసలిళ్ళు కూడా రెండు నాలుగు వేలు చేస్తా అని చెప్పేసి ఒకవైపు ఆడబిడ్డలను కూడా ఆ విధంగా కూడా మోసం చేసిండు. ప్రతి మహిళా సంఘంలోని ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానడు, అట్లా కూడా ఆడబిడ్డలను మోసం చేసిండు. కాబట్టి ఆడబిడ్డల ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆడబిడ్డకు నిలబడ్డది, మేము ఆడబిడ్డగా మా ఆడబిడ్డకే మద్దతు ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఆడబిడ్డలు అందరూ కూడా చూడు ఒకసారి
జూబ్లీహిల్స్ లో మీరు తిరుగుతుంటే మీ అభిమానులు కూడా ఎక్కువ ఓటర్లు ఎక్కువ ఎక్కువగా కనబడుతున్నారు అన్న.
నా నా అభిమానులు నాకు అంతా తెలంగాణ అంతా చుట్టాలే, తెలంగాణ అంతా అబ్బాలే. నా ఆటకు నా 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 ఆటకు నా పాటకు ఊరు వాడ పార్టీ అనేది ఏం లేదు.
అదే చూస్తున్నా మొత్తం భారీగా మహిళల ర్యాలీ తోటి యువకుల ర్యాలీ తోటి వస్తున్నారు మీరు.
తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాలు నేను ధూమ్ధాం పెట్టి సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపినాను కాబట్టి ఇవాళ అందరూ కూడా ఆ సంతోషం అంతా కూడా కనపడతా ఉన్నది. Okay, thank you.
right అన్న, thank you thank you అన్న.
లక్ష రూపాయలంటే మాఫీ చేస్తా అన్నారు, అవి చేయలేదు. మా పట్టాలు చేస్తా అన్నాడు, అవి చేయలేదు. నాలుగు వేలు ఇస్తా అన్నాడు, అవి ఇయ్యలేదు. ఒక్క లక్ష రూపాయలకు ఇంతవరకు నాకు పట కానే కాలే. నాకు పింఛని నాలుగు వేలు అన్నాడు, అవి చేయలేదు.
పింఛన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది నీకు?
పింఛని రెండు వేలు వస్తున్నాయి.
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిర్రు?
ఎవరు కేసీఆర్ ఇచ్చిండు, కేసీఆర్ చేసిండు నాకు.
కేసీఆర్ ఏనా? కేసీఆర్ వాళ్ళది ఏం గుర్తు తెలుసా నీకు?
కారు గుర్తు, ఆ కారు గుర్తు.
మరి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏదైనా బంగ్లా ఇస్తా లేకుంటే నీకు బంగారం పెడతా అంటే
నా ఇల్లు వానొత్తే జారుతుంది నీళ్ళు.
అదే అదే ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏమైనా బంగారం ఇస్తా బంగ్లా ఇస్తా అంటే మారుతావా?
ఏం చేయలే, నాకేమి ఇయ్యలేదు, నేను ఎవరికి అయ్యాను మారను.
మారవా?
కారుకే.
ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావే?
నేను కేసీఆర్ పార్టీ గెలుస్తాను, గెలుస్తుంది కేసీఆర్.
ఎందుకు ఎందుకు కేసీఆర్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు మేము గెలుస్తాం అంటారుగా?
ఎన్ని కా ఈ కేసీఆర్ పార్టీ వచ్చిన కానుంచే రెండు వార్తలు గెలిచిండు, గా కానుంచే మా బతుకు తెరువు వచ్చింది అప్పుడు. ఇప్పుడు ఏమి చక్కదనం లేదు. పింఛన్లు ఇస్తానన్నాడు, డబల్ పింఛన్లు పోయినాయి, అది పోయినాయి, అసలే లేవు. ఏమి
ఏం చేసిండు మరి పది సంవత్సరాలు పరిపాలించి కేసీఆర్? కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించి ఏం చేసిండు?
ఏం చేసిండు? అన్ని అవసరం వచ్చిండు, అన్ని మాకైతే నీళ్లు తెచ్చిండు, అన్ని విధాలు సక్రంగా చేసి ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా.
అప్పుల పాలు చేసిండంటారుగా.
అప్పుల పాలు చేసిండని అంటారు, అప్పులు చేయరా మరి? గంట ఎక్కడెక్కడ సంవత్సరాలకి నీళ్ళు తెచ్చిండు, పెద్ద పెద్ద మోటార్లు పెట్టి ఎంత పెట్టి తెచ్చిండు. మా గోస చూడలేకనే గుట్టల మీద అములు కట్టి నీళ్ళు ఇచ్చిండు మాకు.
సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా, కేసీఆర్ పాలన బాగుందా?
కేసీఆర్ వస్తాడు మన వచ్చిన ఆయన ఎన్నిటికి రాడయ్యా.
ఆరు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం అందరూ హ్యాపీగా ఉన్నారు అంటారుగా. ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం అంటారుగా.
ఏది ఇయ్యలేమా మాకేది లే. డబల్ పింఛన్ ఇస్తానన్నాడు, ఆడోళ్ళకి ఇస్తానన్నాడు, ఏ మొగ ఏది లేదు.
ఏం పెట్టాలి?
ఒక ఆడోళ్లకు ఆ బస్సులు పెట్టి, ఆ బస్సులు ఎవరికి పెట్టాలి? మొగోళ్ళకైనా ఆడోళ్ళకైనా పెద్ద మనుషులకు పెట్టాలి, బడి పిల్లలకు పెట్టాలి, వృద్ధులకు పెట్టాలి, అందరికి పెట్టింది. తెలిసి ఏమున్నది ఉన్నదా? ముసలోళ్ళు ఆడు నూకుతూ అటు పీకుతాండ్రు. ఆడోళ్ళు వచ్చి ప్రతిదానికి ఆడోళ్ళు వచ్చి నీకు వీళ్ళని ఇటు నూకుడు, వాళ్ళు పోయి పింఛన్కి అవే రెండు, ఏ రెండు వేలే
నీకు పింఛన్ రావట్లే? ఏ రెండు వేలు
రెండు వేలే
ఆయన ఇచ్చిన ఏ రెండు వేలు, కేసీఆర్ ఇచ్చిన ఏ రెండు వేలు ఇస్తాను.
ఎవరు ఇచ్చినాయి? ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేస్తాన్నాడు, రావట్లే?
ఏవి నాలుగు వేలు ఏమో కానీ నాలుగు పైసలు లేవు, గంతే మాకు ఇచ్చి వచ్చింది. ఆయన ఏం చేసిండు వచ్చి మాకు ఎవరికి ఇస్తాడు మరి చూపి.
వాళ్ళు ఇస్తున్నా అంటారు కానీ పెద్ద మనుషులకు ఇస్తానా అంటారు.
పెద్ద మనుషులు నాకన్నా పెద్ద మనుషులు ఇంకెవరు ఉన్నారు?
అంటే ఎవరైనా ఎవరైనా వచ్చి పింఛన్ గురించి అడిగితే ఇట్లా ఇయ్యట్లేరు అని చెప్పు అని అంటారు ఎవరైనా?
ఎవరు చెప్పారు, మాకే చెప్తాను, మా బాధకే మేము చెప్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీలు చెప్పమన్నారు ఇట్లా?
మా టీఆర్ఎస్ పార్టీలో మేము మొదటి ఉన్నాం అందులోనే, మేము అందరికి ఆయనకే వేసుకుంటూ వచ్చినాము.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతుర్రు వీళ్ళంతా అని అంటారు.
అసలు కాని పాటి రాదానా? ఆ రాష్ట్రాలు రాదు కూడా.
రాదు రాదు రాదు.
అంతేనా?
అబ్బా
నీకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరే? నీకు నచ్చిన నాయకుడు ఎవరు?
ఇది తెలంగాణ, ఇదే కేసీఆర్.
కేసీఆరేనా?
కేసీఆర్.
కేసీఆర్
నేను నేను తొంభై ఐదు ఏళ్ళు తొంభై ఆరు ఏళ్ళు అట్లా చూసుకుంటా వస్తాను.
కేసీఆర్ వాళ్ళది ఏం గుర్తు?
కారు గుర్తు.
అవునా? వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు వచ్చి నీకు వేరే బంగారం ఇస్తాం అది ఇస్తాం అంటే మారుతావా?
ఏది ఇచ్చినా మాకు ఇయ్యలే, మేము గెలిపించిందే ఆయనను. ఆ రెండు ఇరవై ఏళ్ళు ఆయన రెండు
మా బిడ్డ జిల్లరి అని మొన్న అది కూడా ఇయ్యలే, ఇంటి కూడా ఇయ్యలే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా వేరే పార్టీ వాళ్ళు వచ్చి నీకు బంగారం ఇస్తాం ఇంకా వేరే డాబా ఇస్తాం అని అంటే
ఏది ఇచ్చినా రారు, రా మారము మేము.
అటు ఇటు మారుతావా మరి?
ఇన్నేళ్ళ వచ్చి మారలే, ఇప్పుడేం మారుతాము?
అంతేనా?
అబ్బా
ఇక్కడ జూబ్లీహిల్స్ లో గెలిచేది ఎవరు?
ఈయనే ఈమె గెలవాలి.
సునీతమ్మనే గెలవాలి, సునీతమ్మ గెలవాలి.
ఆమె పేరేందో నాకు తెలియదు కానీ ఆమె గెలవాలి, గెలుస్తుంది, తప్పకుండా గెలుస్తుంది.
అంతేనా?
కేసీఆర్ రావాలి అంతే.
అంతేనా? ఎవరికేస్తారు మరి మీరు ఓటు?
మేము కేసీఆర్కే వేస్తాం.
కేసీఆర్ లో ఏం గుర్తో తెలుసా నీకు?
కారు గుర్తు తెలుసు.
కాదంటారుగా.
ఎందుకంటారు మాకు మేము ఎప్పటి నుంచైనా కార్కే వేస్తాం. మేము దేనికి వెళ్ళే ఇప్పటి వరకు కార్కే వేస్తాం మేము.
వాళ్ళది అదేనా గుర్తు?
వాళ్ళది అదే, దానికే వేస్తాం ఎప్పటికీ కారే మాకు. ఇప్పటి
ఏ ఏం చేసిండు కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించి?
చేసిండు మాకు రైతు బంధువు ఇస్తాడు. ఇప్పటి వరకు మాకు రైతు బంధువు రాలేదు ఇంకా.
వీళ్ళు అంటారు కదా మా కాంగ్రెస్ వాళ్ళు రెండు లక్షలు రుణమాఫీ చేసినామని.
మాకేం చేయలేదు సార్. మా బ్యాంక్ లో కూడా లోన్ ఉంది, ఇంకా అప్పు ఉంది, మాకు ఎవరు కట్టలే ఇప్పటి వరకు. ఇంకా రాలేదు.
అవునా? మరి అప్లికేషన్ పెట్టుకోలే?
పెట్టినాం రాలేదు.
ఏమంటారు?
ఏమంటున్నావు? ఎన్నిసార్లు తిరుగుతున్నాం వస్తున్నాం తిరుగుతున్నాం వస్తున్నాం చేస్తాం చేస్తాం అంటున్నారు. ఇప్పటి వరకు ఇంకేం రాలేదు మాకు అంతే.
బంగారం వచ్చినట్టుందిగా మీకు.
ఇగో ఈ బంగారం అదే సార్ ఆయన ఇచ్చిందే మాకు.
ఎవరు ఇచ్చారు?
ఆయన రేవంత్ అన్న ఇచ్చిందే ఇది మాకు.
ఇచ్చిందేనా? నిజం చెప్పమ్మా.
కన్ఫర్మ్ సార్ నిజంగానే. ఆ ఆయన ఇచ్చిందే మాకు ఇది.
ఇరవై ఐదు వందలు వస్తుందా?
ఆ లేదు మాకు ఇప్పటి వరకు ఇంకేం రాలేవు. మాకు రైతు బంధువే రాలేదు. కేసీఆర్ సార్ ఉంటే ఇప్పటి వరకు మూడు సార్లు వేస్తుండే. ఈ వర్షం వచ్చిందంగానే రైతు బంధు పడుతుండే. మాకు ఇప్పటి వరకు రైతు బంధు రాలేదు ఇంకా అంతే. ఇంకా స్కూటీ లేవు, స్కూల్కి సైకిలే లేదు మాకు.
స్కూటీ వస్తున్నాయా పిల్లలకి?
స్కూటీ ఎక్కడికెళ్ళి ఉంది సార్?
అంటే సీఎం రేవంత్ రెడ్డి ఇస్తానడుగా.
మాకేది ఇయ్యలే ఇంకా ఇప్పటి వరకు ఇంకేం రాలేదు.
ఏ బైక్ రాలే, ఆ బైకులు ఇచ్చిండు అవనే మా వేసుకొని పోతుండ్రు ఇప్పుడు అంతే.
నువ్వు ఇస్తురని చెప్తున్నావా ఇవ్వట్లేదని చెప్తున్నా, నాకు అర్థం కావట్లే.
ఏమి ఇయ్యలేరు సార్ ఇప్పటి వరకు, ఇంకేం ఇయ్యలే. మా పిల్లలు సైకిల్ కూడా ఇంకా గతి లేదు ఇప్పటి వరకు. ఇంకా నడుచుకుంటా పోతారు.
అప్లికేషన్ పెట్టుకురా మరి? అప్లికేషన్ పెట్టుకురా?
అన్ని పెట్టినాం, ఏ అప్లికేషన్ లేదు.
ఏమంటారు అధికారులు?
మా చెల్లె పిల్లలకి ఇప్పటి వరకు ఆధార్ కార్డులు లేదు, అది పెడితే ఇప్పటి వరకు ఇంకా లేనే లేవు. ముగ్గురు పిల్లలు, ఒకరు కాదు ఇద్దరు కాదు, రేషన్ కార్డు కూడా లేదు మా చెల్లె వాళ్ళకి ఇప్పటి వరకు.
వాళ్ళు ఏంది మరి రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇస్తున్నాము అందరు తీసుకుంటారు, మళ్ళీ కలందరూ మంచి
ఏం తెలియదు మాకు, ఏ బియ్యం లేవు.
ఉన్నాయండి బాబు, అవి మీకు తెలుసా? ఇప్పుడు ఇప్పటికే తీసుకొచ్చి మేము చేస్తాం. సన్న బియ్యం అన్నా కానీ సన్న బియ్యంలో ప్లాస్టిక్ బియ్యం కూడా ఉన్నాయి. అవి మేము కడిగేటప్పుడు అవి పైకి తేలుతున్నాయి. కావాలంటే మీకు ప్రూఫ్ కూడా చేయిస్తాం ఇప్పటికిప్పుడే. అంతే కదమ్మా, మీరు అందరూ చూసారు కదా, చెప్పండి అందరికి.
కడుపుతో ఉన్న కడుపుతో ఉన్న మహిళలకి ఇంటి ఆడపడుచుని శ్రీమంతం చేసినట్టు శ్రీమంతం చేసి కిట్ ఇచ్చి డెలివరీలకి సపోర్ట్ చేసేవారు మా మాగంటి గోపీనాథ్ గారు. మరి ఇప్పుడు కేసీఆర్ గారు మా మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మహిళలకి చాలా మంచి జరిగింది.
కేసీఆర్
ఇక మా సునీతమ్మ వస్తే మా అందరికి చాలా సంతోషం.
ఇంకా బాగా జరుగుతుంది. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే సపోర్ట్
తప్పకుండా ఆడవాళ్ళకి ఆడవాళ్ళ సపోర్ట్ కావాలి కాబట్టి మా సునీతమ్మని మేము ప్యూర్ మద్దతు ఇచ్చి, ఫుల్ మద్దతు ఇచ్చి తప్పకుండా గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్ లో ఎవరు గెలుస్తారు అనుకో?
కేసీఆర్ వస్తారు.
మరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తాం అంటున్నారు.
మేమేం గెలుస్తామంటే మనం ఏం చెప్పలేమండి.
ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయండి, వస్తున్నాయా మీకు?
ఏమీ లేవండి.
పింఛన్ వస్తుందా?
అసలుకి పింఛన్ లేదు, ఒంటరి మహిళ పింఛన్ పెట్టిన రాలా, ఏమీ లేదండి.
సబ్సిడీ గ్యాస్ వస్తుందా? ఒంటరి మహిళ వస్తుందా?
ఈ ఒంటరి మహిళ ఏమి లేదు, ఏది రావటాల, ఎవరికి ఏమి చేయలే.
ఇరవై వందలు వస్తుందా? ఏది అడిగినా రావట్లేదు అంటున్నాను. అబద్ధాలు చెప్తున్నావా?
అబద్ధాలు చెబుతాం కాదు, ఆయన ఏం చేశారండి?
ఎవరైనా చెప్పమన్నారు ఇట్లా?
ఎవరు చెప్పమంటారు? ఎవరు చేశారు చెప్పించండి. ఏం చేశారో చెప్పించండి ప్రజల్ని.
నిజం చెప్పు. మరి అప్లికేషన్ పెట్టుకోలేదా?
అన్ని పెట్టుకున్నాను, ఇంతవరకు రాలా. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఏమి రాలా.
ఏమన్నారు మరి అధికారులు?
అధికారులు ఏమంటారు, పెడతా మాకు లేటు లేటు కావాలంటున్నారు, టైం కావాలంటున్నారు.
ఎవరు గెలుస్తారు?
కేసీఆర్ వస్తారు.
పింఛని పెట్టినాం కానీ ఇంకా కాలే, ఇస్తలేరు.
అప్లికేషన్ పెట్టుకురా?
ఆహా,
ఏమంటారు అధికారులు?
ఏమంటుండ్రు, ఇంకా అప్లికేషన్ పెట్టినాం కానీ ఇంకా ఇవ్వలేదు అని అంటుండ్రు. ఇంకా ఇవ్వలేదు అని చెప్తుండ్రు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ పాలనే బాగుంది మాకైతే.
ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారంటావు?
కేసీఆర్ రావాలనే మాకు కోరిక ఉంది.
మరి వాళ్ళేంది మేమే గెలుస్తాం, ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం అంటారుగా.
వాళ్ళు ఏ గ్యారంటీ ఇవ్వలేదు కదా మరి. ఒకటి బస్సు పెట్టిండ్రు, బస్సులో కొట్టుకొని తెస్తున్నాము.
ఎందుకు మీరు పోట్లే, ప్రయాణం చేయట్లే?
ప్రయాణం చేస్తున్నాం, ఏం లాభం? మేము రోజు బస్సులో పోతామా సార్? రోజైతే పోవు కదా, ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు పోతాము.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
లేదు, ఏది లేదు.
ఇరవై ఐదు వందలు వస్తుందా?
లేదు, ఏది లేదు.
ఒంటరి మహిళ వస్తుందా?
లేదు.
పింఛన్ వస్తుందా?
పింఛన్ కూడా చేయలేదు. మా ఆయన
ఏది అడిగినా లేదు లేదు అంటుందమ్మా.
మా ఆయన చనిపోయిండు మరి.
అన్ని ఆశ చూపించిన మాకు నెత్తి మీద కొట్టినట్లు చేసారు. చెప్పిండ్రు కానీ చెప్పింది ఏ పని జరగలేదు, రాలే.
రావట్లే,
కరెంట్ ఫ్రీ అయిన వాళ్ళకి అయ్యింది అంతే. గ్యాస్ కాలే, రెండు వేల ఐదు వందలు కాలే, పింఛని కాలే, ఏది కాలే. వాళ్ళు
సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా, కేసీఆర్ పాలన బాగుందా?
కేసీఆర్ పాలన బాగుంది.
रेवंत रेड्डी तो सोना एक तुला देते बोल रहे ना?
हाँ देते बोल रहे, कौन नहीं दे रहे। सुनीता माँ अब आए तो फिर क्या आएगी फिर, अब आए तो देते होंगे। पहले अच्छा दिया केसीआर,
अब यहाँ पे जुबलीहिल्स में ज्यादा से वोटा मुसलमान का वोटा है, तो ये पूरा वोटा किधर गिरने के चांसेस है?
सुनीता माँ की डालते बोल के सोप से सोप ज्यादा से ज्यादा बोल रहे हमारे लोग। हाँ।
आपको घर में पेंशन आ रहा?
हाँ?
पेंशन पेंशन आपके घर में?
वही बोल रहे ना, मैं पेंशन नहीं आ रहा, करंट भी नहीं फ्री हुआ हमारे को। ऐसा हाँ, लगाए लगाए, फिर हम फिर जाके फिर एप्लीकेशन करना बोल रहे, अब हमें भी नहीं करे हम जाके।
एप्लीकेशन लगा है? अभी तो मागंटी गोपीनाथ को देखे?
हाँ देखे।
कैसे आदमी थे?
हाँ?
आदमी आदमी कैसे थे?
अच्छे थे, अच्छे आदमी थे हम।
अब इधर कौन जीते?
सुनीता माँ जीतने लगाना बोल है हमारा इरादा।